హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా శివరాత్రికి నెక్స్ట్ డే రోజు వ్లాగ్, అంటే థర్స్డే రోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా ఈరోజు ఉపవాస విరమణం చేస్తాం కదా, నిన్న మొత్తం పాలు, ఫ్రూట్స్, టీ తాగేసి ఉన్నాము. ఈరోజు ఇంకా అన్నం తినేస్తాం అన్నమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసి, ఇంకా బయట వాకిలు కడిగేసి ముగ్గేసి మళ్ళీ ఇంకా స్నానం చేసుకొని వచ్చి అయితే ఫస్ట్ వంట చేస్తున్నాను. అయితే ఇది కొత్త చింతకాయ, అంటే చింతకాయ నుంచి చింతపండుకు మారే స్టేజ్లో ఉన్నప్పుడు అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే తీసుకొచ్చినాం. ఫస్ట్ ఫస్ట్ దేవునికి ఇంకా చేద్దాం ఈరోజు చారు అని చేస్తున్నాను. ఫస్ట్ అయితే నానబెట్టేసిన, చాలా పుల్లగా ఉంది అసలు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా దాంతో చారు చేస్తే. ఇంకా కర్రీ ఏం చేస్తున్నాను అంటే వంకాయ టమాటో కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది కదా. ఇంకా దేవుడి దగ్గర కూడా పెడతా కదా అన్నీ నేను చేసినాయి. సో నేను ఇందులో ఉల్లిను వెల్లుల్లి వాడట్లేదు, జస్ట్ పోపులో అల్లం పేస్ట్ వేసేసి ఇంకా కర్రీ చేస్తున్నా. ఉల్లిగడ్డ అట్లా వేయకుండా, ఇంకా చారులో కూడా ఆనియన్ అట్లా వేయలే, వెల్లుల్లి కూడా వేయలేదు. ఇంకా ఆని ఆ కర్రీ అయితే చేస్తున్నాను. తర్వాత ఇంకా వంట అంతా అయి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే దీపారాధన చేస్తున్నాను. ఇంకా దీపారాధన చేసిన తర్వాత అగరబత్తులు వెలిగించి ఇంకా నేను చేసిన వంటలు అయితే శివయ్య ముందు పెట్టి ఆరగింపు అయితే ఇస్తున్నాను. ఇంకెవరికైనా ఫస్ట్ అయితే కర్రీ పెట్టాలి కదా, ఇంకా నేనైతే వంకాయ టమాటో కర్రీ ఫస్ట్ అయితే పెట్టేసి, ఇంకా స్వీట్ ఏంటంటే కొంచెం రైస్ ఉడికించేటప్పుడు పక్కకు తీసేసి ఇంకా పాలలో కాసేపు ఉడికించి అందులో షుగర్ నెయ్యి వేసేసి ఇంకా కాసేపు అట్లా ఉంచేసిన, ఇంకా అదే పరమాన్నం అనమాట. ఇంకా అది పరమాన్నం అయితే స్వీట్ కింద పెట్టేస్తున్నాను. ఇంకా పాపడాలు చేసినాను. తర్వాత అయితే ఇంకా రైస్, పెరుగు, ఇంక ఇవన్నీ పెట్టేసి కొంచెం నెయ్యి వేసేసి ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ పెట్టిన తర్వాత ఇంకా ఆరగింపు ఇచ్చేసిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేయడమే.
ఇంకా హారతి ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం పెట్టిన అన్నము, కర్రీ ఇవన్నీ వెంటనే తీయకూడదు, ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. మనం అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత వచ్చి అయితే జాగరణ దీపము, మారేడుకాయ, ఇంకా గౌరమ్మ ఇవన్నీ ఒకసారి అయితే కదిలిస్తున్నాను. ఇంకా పైన అట్లా పెట్టట్లేదు కానీ ఒకసారి కదిలించేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టిన అన్నం అవన్నీ తీసుకొని నేను ఉపవాస విరమణ అయితే చేస్తున్నాను. నాకు దాదాపు లెవెన్ థర్టీ అట్లా అయింది. ఇంక ఇద్దరం, మా ఆయన కూడా ఫాస్టింగ్ ఉన్నాడు, సో ఇద్దరం కలిసి అయితే ఉపవాస విరమణం అయితే చేసినాము. ఇక్కడితో శివరాత్రి పూజ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, ప్రశాంతంగా అయితే జరిగింది. ఇంక ఇది ఈవినింగ్. ఇంకా శివరాత్రి అంటే మన ఇంటి నిండా ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఎందుకంటే అవే తింటాం కాబట్టి శివరాత్రి రోజు బనానాస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా పిల్లలకి అయితే అట్లా ఇస్తే తినట్లేదు. దీంతో అయితే మిల్క్ షేక్ చేస్తున్నాను. నేను ఎట్లా చేస్తాను అది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే బనానాని పీసెస్గా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి వన్ అవర్. దానివల్ల చాలా బాగుంటుంది మిల్క్ షేక్, కూల్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే వీటిని ఒక మిక్సీ జ్యూసర్లోకి తీసుకొని దాంట్లో కొన్ని డేట్స్, షుగర్తో చేయట్లేదు, డేట్స్ వేసిన డేట్స్ వేసేసి ఇంక ఇందులోనే కొన్ని పాలు, కొంచెం హనీ స్వీట్ కోసం, స్వీట్నెస్ కోసము ఇవన్నీ వేసేసి స్మూతీ లాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఇంకా మనకి థిక్గా కాకుండా ఇంకా కొంచెం వాటర్ లాగా కావాలంటే, జ్యూస్ లాగా కావాలంటే ఇంకొన్ని పాలైనా వేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ పాలు ఫస్ట్ వేస్తే ఇవన్నీ ఇప్పుడు మన ఖర్జూరం వేసాం కదా, ఇవన్నీ డేట్స్ అనేటివి ఫస్ట్ మిక్సీ కావు. ఫస్ట్ వీటిని మిక్సీ అయిన తర్వాత ఇంకా కొన్ని పాలు యాడ్ చేసేసి స్మూతీ లాగా అయితే మిక్సీ పట్టుకున్నారంటే బనానా మిల్క్ షేక్ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా బనానాస్ ఇట్లా ఫ్రిడ్జ్లో వన్ అవర్ ఉంచడం వల్ల కూల్గా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసిన, చాలా ఇష్టంగా తాగేసినారు. ఇంక ఇది నైట్ చాలా రోజుల నుంచి కొనుక్కుందాం అనుకుంటున్నాం కానీ సిచ్యువేషన్ కరెక్ట్గా రావట్లేదు. ఒక డ్రీమ్ అన్నమాట, అంత పెద్ద డ్రీమ్ కాదులేండి, కాకపోతే డ్రీమే. మా ఫ్రిడ్జ్ అనేది పాడైపోయింది వన్ ఇయర్ క్రితమే. అంటే ఎట్లా అంటే నడుస్తుంది కానీ ఇప్పుడు మనము మార్నింగ్ లేవగానే నేనైతే ఇంటి డోర్ తీస్తానో లేదో కానీ ఫ్రిడ్జ్ డోర్ అయితే తీస్తాను. ఎందుకంటే అందులో ఉన్న పాలు బయట పెట్టడానికి, వెజిటబుల్స్ బయట పెట్టడానికి, ఇంకా ఏదైనా పిల్లలకు ఏ చేద్దామన్నా ఇంకా అందులోనే ఉంటాయి కదా. ఆ డోర్ అనేది పాడైపోయింది, లాక్ చేస్తే తప్ప రాదు. ఇంటి డోర్ తీస్తానో లేదో కానీ ఫ్రిడ్జ్ డోర్ అయితే తీస్తాను మార్నింగ్ లేవగానే. ఇంకా అదొకటి. ఏంటంటే ఇంకొకటి, సముద్రంలో చుట్టూ నీళ్ళు ఉంటాయి కానీ తాగడానికి వన్ డ్రాప్ కూడా పనికి రాదు కదా. అట్లనే మా ఫ్రిడ్జ్లో మొత్తం ఐస్ ఉంటుంది, కానీ యూజ్ చేసుకోవడానికైతే ఒక్క ఐస్ అనేది పనికిరాదు జ్యూస్ చేసుకోవడానికైనా. మొత్తం ఫ్రీజర్ మొత్తం నిండిపోయి ఉంటుంది. టార్చర్ టార్చర్ ఉండేది దాంతో. ఇంకా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము వేరే తీసుకుందామని, కానీ దేనికైనా టైం రావాలి కదా. ఇంకా ఫైనల్గా అయితే టైం వచ్చేసింది అని చెప్పచ్చు. ఏంటంటే మేము చాలా జ్యూసెస్ అట్లా చేసుకుంటాము, కాకపోతే జ్యూస్ చేయాలంటే పర్ఫెక్ట్గా ఖచ్చితంగా ఐస్ క్యూబ్స్ అనేటివి కావాలి కదా, అవి వేస్తేనే బాగుంటుంది. ఇంకా అందుకోసం అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది, చాలా హ్యాపీ. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా ఏదైనా మనం కొత్త ఫ్రిడ్జ్ వచ్చిందంటే ఏ వస్తువు వచ్చినా కూడా ఫస్ట్ అయితే బొట్లు పెడతాం కదా, బొట్లు పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా ఓపెన్ అయితే చేసినాం. అంటే ఇన్స్టాలేషన్ అయితే కాలేదు, నెక్స్ట్ డే ఇన్స్టాలేషన్ ఉంది. కాకపోతే బొట్టు అయితే పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసినాం. ఇంక ఇది ఇది పెద్ద డ్రీమ్ కాదులేండి, కానీ చాలా రోజుల నుంచి వెయిట్ చేసింది, వస్తే హ్యాపీ కదా. ఇంకా అట్లా ఇంకా మా జషుకి వచ్చిన ఆలోచనలు అయితే ఎవ్వరికి రావు. ఫ్రిడ్జ్కి ఒక డబ్బా వస్తుంది కదా, ఆ డబ్బాని ఒక చిన్నపాటి ఇల్లు లాగైతే సెటప్ చేసినాడు. లోపల లైటింగ్స్ కోసం క్యాండిల్స్ పెట్టిండు, ఇంకా బుక్స్ తెచ్చుకొని చదువుకుంటున్నాడు. ఇంకా అందులోనే అన్నం కూడా తినేస్తాడంట. భలే నవ్వొచ్చింది. ఇంకా అట్లా సెట్ చేసేసిండు. ఎంత బిందాస్గా కూర్చున్నాడో చూడండి, భలే కామెడీ చేస్తాడు అప్పుడప్పుడు ఇట్లా. ఇంకా ఫ్రిడ్జ్ పని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ అయితే పకోడీ చేస్తున్నాను. ఇంకా పిల్లలు అడిగిండ్రు, వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. ఇంకా మనకి బయట దొరికే షాప్లో కన్నా టేస్టీగా ఎలా పకోడీ చేయాలో, ఉల్లిపాయ పకోడీ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా తర్వాత వీటిని మొత్తం పాయలు పాయలుగా విడగొట్టాలన్నమాట. మనకు కంబైన్డ్గా ఉంటే పాయలు పాయలుగా విడగొట్టాలి, క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత వన్ కప్ శనగపిండి వేసిన, ఎంత ఏ కప్ అయినా సరే మీరు ఏ కప్తో తీసుకుంటున్నారో ఆ కప్ శనగపిండికి హాఫ్ కప్ బియ్యం పిండి వేయాలి. బియ్యం పిండి వేయడం వల్లనే క్రిస్పీగా వస్తాయి పకోడీ. తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేయాలి. మనం మిర్చి బజ్జీ అయినా ఉల్లిపాయ పకోడీ అయినా కారం ఎక్కువ వేసుకోవద్దు, మనకి ఆ శనగపిండి ఫ్లేవర్ రావాలంటే తక్కువగా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపిండికి చాలా మంచి టేస్ట్ ఉంటుంది, ఇంకా అది కారంతో మనం చెడగొట్టొద్దు అనమాట. తర్వాత వన్ టీ స్పూన్ దాకా మసాలా, రుచికి తగ్గ సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా బేకింగ్ సోడా వేసేసి కొంచెం జీలకర్రని క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఫస్ట్ ఒకసారి మిక్స్ చేసుకోవాలి అంతా పట్టేటట్టుగా.
ఇంకా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలపాలి. ఈ పకోడీ క్రిస్పీగా టేస్ట్గా చాలా బాగుంటుంది కాబట్టి పిండిని పలుచగా కాదు గట్టిగా కలపాలి. సో వాటర్ని కొద్ది కొద్దిగా వేయాలి, ఒకటేసారి వేయకుండా. ఇంకా మీకు ఏమన్నా ఇక్కడ పిండి పలచగా అనిపిస్తే కొంచెం పిండి యాడ్ చేసినా సరిపోతుంది, కాకపోతే పలచగా అయితే ఉండద్దు పిండి, ఇట్లా గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ జరిగేటప్పుడే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇంక ఈ పకోడీని వన్ బై వన్ వేయాలి. అంటే ముద్దలాగా కాకుండా వన్ బై వన్ వేయడం వల్ల మనకి బయట దొరికే పకోడీ ఎట్లా వస్తుంది, పాయ పాయగా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది కదా, అట్లా వేయాలి మనము. వన్ బై వన్ వేసేసినాక మంచిగా క్రిస్పీగా కాల్చుకున్నారంటే ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందో తెలుసా. ఇంకా మనకి బయట దొరికేది ఆయిల్ అంతా కరెక్ట్గా ఉండదు కదా, ఇంకా తింటాం కానీ తిన్న తర్వాత ఎటెటో అవుతుంది. ఇది అయితే చాలా బాగుంటుంది, మనం ఇంట్లో చేసుకునేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకింతే, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.